Hi friends, welcome back to our channel Rama world. ఈరోజు వీడియో వచ్చి శ్రీ అసిరితల్లి అమ్మవారి గ్రామ దేవత పండగ గురించి అండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hi friends, welcome back to our channel Rama world. నా ఛానల్ కనుక మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకైతే మేమైతే పాత కుంకం వెళ్ళటానికి అయితే ఆటో అయితే మాట్లాడుకున్నాం. ఇక్కడ కనిపిస్తున్న మూడు చెట్లు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అండి. ఈ ఊరికి వెళ్ళే దారిలో అయితే ఉంటుంది. మేము చాలాసార్లు అయితే వెళ్ళాము. బండి మీద వెళ్ళినప్పుడు అక్కడ ఆగి దండం పెట్టుకొని అయితే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు మేము అసలు ఎవరింటికి వెళ్ళబోతున్నాం అనేది ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా బాగా అసిరితల్లి సంబరాలు అయితే జరిగినాయండి. ఇప్పుడు మూడు ఊర్లు అయితే సంబరాలు అయితే జరుగుతున్నాయండి. పాత కుంకం, కొత్త కుంకం, ఇజ్జిపేట. మేము వెళ్ళాల్సింది కొత్త కుంకం అయితే వెళ్ళాలండి. పాత కుంకంలో అయితే ఆటో అయితే ఆపేశారు. ఈ అసిరితల్లి గ్రామ దేవత సంబరాలు మూడు రోజులు అయితే జరుపుకుంటారండి. ఆదివారం నుంచి మంగళవారం వరకు ఫస్ట్ రెండు రోజులు అమ్మవారికి పూజలు అయితే చే జరుపుతారు. మూడవ రోజు ఏటపోతులు వేసి ఊరందరికీ అంటే మన చుట్టాలు బంధువులందరికీ భోజనాలు అయితే చెప్పుకుంటారు. ఇంకా ఇది పది పది సంవత్సరాలు కానీ పన్నెండు సంవత్సరాలకు కానీ అంటే మన ఊరు ఆన ఆనవాయితీని బట్టి ఈ సంబరం అయితే జరుపుకుంటారు. ఎప్పుడు పడితే అప్పుడు జరిపేది కాదండి.
హాయ్ ఫ్రెండ్స్, పండగకి వెళ్ళటానికి అయితే ఇప్పుడైతే ఆటో అయితే మూడు కిలోమీటర్ల దూరాన్ని అయితే ఆపేసారు. ఎప్పుడు నడవటం అలవాట్లేదు కదా, ఇంకా మా బాబు నేనైతే స్లోగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. అసలు ఈ పల్లెటూరులో ఆటోలు దొరకాలంటే చాలా కష్టం. అది కూడా మాట్లాడుకొని వచ్చినా కూడా ఇంకా రెండు కిలోమీటర్ల అవతల పండగలు లోనికి వెళ్ళలేము, ఆటో ఎలవ్ లేదని చెప్పి పంపించేశారు. ఇంకా నేను మా బాబు స్లోగా వెళ్తున్నాము. మా ఆయన అయితే స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు చూడండి ఎదుర. అగండి మా తోటికోడలు వాళ్ళ అమ్మ ఆవిడ ఆవిడ ఉండబట్టి మాకు ఈ అడ్డదారిలో వెళ్తున్నాము. కాకపోతే నడుచుకుంటా మెయిన్ రోడ్లో వెళ్ళాలంటే ఎంతసేపు పట్టేదో తెలీదు. ఈ పెద్దమ్మ ఇంకా అడ్డదారిలో అయితే వెళ్ళిపోదామని అంది. ఇంకా అడ్డదారిలో అయితే చూపిస్తుంది. ఈ పొలాల గట్టులు అమ్మట వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూసారా పల్లెటూరు అందాలు. కానీ ఇక్కడ బండి ఉంటేనే అయ్యిద్దండి, బండి లేకపోతే కష్టం, చాలా కష్టం. చూడండి పల్లెటూరు అందాలంతా చూపిస్తాను. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరిన్ని విషయాల కోసం నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను.
మేము ఎలా పొలాల గట్టుల్లో నడుచుకుంటూ వెళ్తున్నామో మమ్మల్ని చూసి కొంతమంది కూడా పొలాల గట్టుల్లో నడిచి వెళ్దామని చెప్పి ఇంకా చా కొంతమంది కూడా వాళ్ళకి కూడా దారి తెలియదని చెప్పి ఇంకా మమ్మల్ని అనుసరిస్తూ వచ్చారండి. ఇంకా దారిలో ఒక పెద్ద పుట్ట అయితే ఉంది. ఆ ఊరికి సంబంధించిన ఆవిడ కూడా మాతో పాటు ఒక ఆవిడ వచ్చింది. ఆవిడ అంది, ఇది ఈ పుట్టలో ఎప్పుడు పాముండిద్దమ్మా అని చెప్పింది. సరేలే నాతో పాటు మీరు కూడా చూస్తారని ఈ వీడియో అయితే తీయటం జరిగింది. ఇంకా ఫైనల్గా ఊరికి దగ్గరలో అయితే వచ్చేసాం, సర్వీ తోట దగ్గరికి. ఇంకా మా వారైతే ముందు వెళ్ళిపోయారు మా పాపను తీసుకొని వెళ్ళి.
చెట్టు దగ్గర అయితే ఆగారు. అసలు ఇవ్వండి, ఇదే ఈ చెట్టు దగ్గరే సంబరాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా అందరూ గ్రామంలో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఆ గ్రామ దేవత దగ్గరికి అయితే మొత్తం ఊరు మొత్తం కదిలైతే వెళ్తున్నారండి. ఇంకా చూడండి, ముర్రాటం తీసుకొని అయితే ముందు బయలుదేరిపోతున్నారు. ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా బయలుదేరి వెళ్ళాము. ఇంకా నెక్స్ట్ ఇంకా అదంతా అయిపోయిన తర్వాత భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. పొద్దున్న అయితే ఏం తిని రాలేదు కదా, ఇంకా తిని రాకపోవడం వల్ల అసలు ప్లేట్లో అన్ని ఐటమ్స్ ఉన్నా కూడా ఆకలి అయితే వేయలేదండి. ఇంకా ఐటమ్స్ వచ్చి బోటి, ఫిష్, మటన్, గారి, బిర్యానీ, పెరుగు చట్నీ, ఇంకా దమ్ బిర్యానీ, చాలా వెరైటీస్ అయితే పెట్టారు. తలకాయ కూర కూడా పెట్టారండి. చాలా అంటే టేస్ట్గా ఉంది. కానీ మా వారు నేను పెట్టుకున్నాం, బిర్యానీ అయితే పెట్టుకున్నాం. కానీ ఇంకా చెమటలు కారుతా ఫుల్గా ఎండ ఉందండి. ఇంకా చెమటలు కారుతా ఫుడ్ అయితే ఏం తినలేకపోయాము. అసిరితల్లి సంబరాలు బాగా జరిగినాయండి. ఇంకా మేమైతే రిటర్న్ అయితే అయిపోయాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.